The King of Andhra!
అన్న సీఎం అవ్వాలన్నా ఏ పదవి మాత్రం వదులుకోరు.
నేను ఎందుకు ముందు నీ బాధ తీరుస్తాను, ఉండు. ప్రస్తుతం నీ బాధ తీరుస్తాను, తర్వాత సంగతి తర్వాత.
పదవి మాత్రం వదలరు అన్న మీరు సీఎం.
నాకు రాజకీయాలు డబ్బు అవసరం లేదు. నేను మీకు మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, నేను డబ్బుల కోసం పేరు కోసం రాజకీయాల్లోకి రాలేదు. మీలాగా నలిగిపోతారు చూసారా ప్రతి ఒక్కళ్ళు. సగటు మనిషి మాకు ఎవడు ఉండడేంటి, మా కులం లేదు, మతం లేదు, నా కష్టాన్ని ఎవరు చూడరేంటని ప్రతి ఊర్లో ఉండే ఒక సగటు మనిషి అనుకుంటాడు. ఆ మనిషి కష్టాలు నేను చూసిన వాడిని, ఆ మనిషికి భుజం కాయడానికి నేను వచ్చాను రాజకీయాల్లో. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే నా మానసిక స్థితి ఎలా ఉందో ఆ రోజున, ఈరోజు గెలిచినప్పుడు కూడా నా మానసిక స్థితి అలాగే ఉంది, అంతే ధైర్యంతో ఉన్నాను. గెలుపు గెలుపు నాకు బాధ్యత ఇచ్చింది కానీ అహంకారం ఇవ్వలేదు, రాదు.